భూభారతి చట్టం అవగాహన సదస్సు కార్యక్రమం వైరా మున్సిపాలిటీ పరిధిలోని కామిశెట్టి కళ్యాణం మండపంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే రామ్దాస్ నాయక్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతుల హక్కులను భద్రపరిచేందుకు భూభారతి చట్టం తీసుకువస్తున్నామని తెలిపారు. గతంలో మీ సేవ పాని ద్వారా బ్యాంక్ లోన్లు ఇప్పించిన ఘనత కాంగ్రెస్ పార్టీది అని గుర్తుచేశారు. భూభారతి చట్టం ద్వారా తప్పుల సవరణకు అవకాశం ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ శాఖ అధికారులు, మండల రైతాంగం, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ రాజ్యం రాగానే, ఇందిరమ్మ రాజ్యం రాగానే ధరణిని తీసేసి రైతులకు అనుకూలమైన రెవెన్యూ చట్టాన్ని తీసుకొస్తామని చెప్పేసి నాడు మనం చెప్పడం జరిగింది. మీ అందరి ఆశీస్సులతోని తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం గతంలో మీ భూములకు ఏ పద్ధతిలో భద్రత ఉందో ఈ రోజు మారుతున్న పరిస్థితులను బట్టి గుంట తేడా వస్తే గ్రామాల్లో అన్నదమ్ములు కొట్టుకొని చదువుతున్న పరిస్థితులు కూడా చూసాం మనం. వీటన్నింటినీ అవగాహన చేసుకొని ప్రభుత్వం పేద రైతులన్నీ ఎవరి భూములు వాళ్ళకు భద్రంగా ఉండాలి, భద్రంగా ఉండటం కోసం అవకాశం ఉన్న చట్టాన్ని తేవాలని చెప్పేసి అసెంబ్లీలో చర్చ పెట్టుకొని మాట్లాడి మీ అందరం కూడా రైతుకి కావలసిన భద్రత, ఆయన కావున్న భూమికి కావలసిన గ్యారంటీ హక్కులని మనం ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఒక తీర్మానం చేసి చట్టాన్ని తీసుకొచ్చి ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేపు గతంలో ఉన్న అనుభవదారుడు కాలం వస్తుంది, భయపడాల్సిన అవసరం లేదు. వీఆర్ఓలు మళ్ళా వస్తారు, మీ భూములకు భద్రత ఉంటుంది. ఎక్కడ కూడా మన భూములు మన కళ్ళ ముందే ఎంఆర్ఓ పోతే వీఆర్ఓ అడిగితే ఎమ్మటే పాలన చేయాలి, మళ్ళా ఆ పద్ధతి వస్తుందని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తా ఉన్నాం. దీనికోసం రైతులు మోసం చేసినా కేసీఆర్ ఇంటికి పంపిన పరిస్థితి. కాబట్టి ఈరోజు చిన్న చిన్న పొరపాట్లు ఎక్కడున్నా కూడా మీకు అందుకోసం ఈ అవగాహన ఏంటంటే మీరు అందరూ ఏం చెప్తే అది మళ్ళీ సరి చేసుకోవడం కోసం. పట్టేదారి కాలం, అనుభవదారి కాలం, చేర్పుల మార్పుల కాలం, ఇవన్నీ ఇప్పుడు మీరు అన్ని చెప్పిన పద్ధతులు, నువ్వు చెప్పినావు, పెద్ద ఆయన చెప్పిండు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మీకు అనుకూలంగా, రైతులకి అనుకూలంగా ఈ చట్టం, ఈ భూమి, ఈ హక్కు మనకి ఎట్లా ఉపయోగపడుతుందో ఆ రకంగా చేసుకోవడం కోసమే రాష్ట్ర వ్యాప్తంగా అవగాహన సభలు జరుగుతున్నాయి.